Hi hello welcome back to my channel life's little stories. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే please subscribe to my channel. ఇదేంటి మళ్ళీ మండపం చూపిస్తున్నా అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇది వచ్చేసి ఊర్లో. సో ఈసారి గణపతి మేమే స్పాన్సర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని నా ఒపీనియన్. అంటే అక్కడ కొంతమందికి అవసరమా ఇంత అని అనిపించవచ్చు, అనిపించింది కూడా. బట్ స్టిల్ గణేష్ మేము పెడుతున్నాం కాబట్టి ఏంటో నాకైతే ఈసారి కొంచెం కొంచెం డిఫరెంట్గా చేయాలి అని అనిపించింది. బట్ ఇది చేయడానికి చాలా కష్టపడ్డాం, ఎందుకంటే ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదు. But with the help of these people మేమైతే ఫైనల్గా చేసాము. It's around three అయింది మార్నింగ్. అండ్ మేము వెళ్ళి పడుకునేసరికి ఫోర్ అయింది. మళ్ళీ మా డాడీ ఫైవ్ థర్టీకే లేపారు మమ్మల్ని, ఎందుకంటే వన్ లోపు పూజ అయిపోవాలి అని అన్నారు పంతులు. ఎందుకంటే ఈ ఇయర్ ముహూర్తం ఏదో బాగాలేదు అని అనేసి మేము ట్వెల్వ్ థర్టీకి అలా పూజ అయిపోవాలి అని అంటే మళ్ళీ మార్నింగ్ తొందరనే లేచి అవన్నీ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ నేనైతే ఎక్కువ వీడియోస్ ఏం తీసుకోలే, బట్ స్టిల్ మా పూజ అయితే ఆన్ టైం అయిపోయిందనమాట. నాకైతే అంటే చాలా బాగా అనిపించింది. బట్ సిటీస్తో కంపేర్ చేస్తే విలేజ్లో మంచిగా అనిపిస్తుంది. ఎన్ని పనులున్నా ఈ టైంలో అందరు గ్యాదర్ అవుతారు ఈ నైన్ డేస్, అది చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. అండ్ ఈ పూజ వచ్చేసి nimarjanam రోజు అనమాట. చెప్పా కదా నాకు అటు ఇటు తిరగడానికే సరిపోయింది అని. సో నేను ఫస్ట్ డే రోజు అంత వీడియోస్ ఏం తీసుకోలే, బట్ ఇది nimarjanam రోజు, the final day. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది పూజ అండ్ చాలా మంది వచ్చినారు. సో ఈసారి మేము స్పాన్సర్ చేసాం కాబట్టి సో మమ్మీ వాళ్ళే లాస్ట్లో ఆ దేవుడిని కదిలిస్తున్నారు. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ ఇయర్ నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే లాస్ట్ ఇయరే అనుకున్నా వినాయకుడు పెట్టాలి పెట్టాలి అని, బట్ అక్కడ ఆల్రెడీ ముందే డిసైడ్ అవుతారంట, అది నాకు తెలీదు. బట్ లాస్ట్ ఇయరే చెప్పా డాడీ నెక్స్ట్ ఇయర్ మనం పెడదాము అని అంటే they said okay. And finally ఈ ఇయర్ అయితే పెట్టాము. సో ఫైనల్లీ దేవుడిని అయితే కదిలిచ్చారనమాట. సో నేను ఫర్దర్ క్లిప్స్ అన్నిటికీ నేను ఏం వాయిస్ ఓవర్ ఇవ్వను, చూడండి మీరు ఎలా జరుగుతుంది ఏంటి విలేజ్లో. అండ్ హైదరాబాద్తో కంపేర్ చేస్తే అక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ట్రెడిషనల్ వైబ్స్ ఇంకా డిఫరెంట్ అక్కడ.
బండి ఎక్కువ కొందరు బండి
Down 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 down.
బయలుపోతుండే గణపయ్యా, సంబరాలతోని బయలుపోతుండే గణపయ్యా, బయలుపోతుండే గణపయ్యా,
ఈ కలర్స్తో ఆడుకోవడం అంటే నాకైతే అర్థం కాలే, బట్ it's super fun. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తుండే, బట్ ఇప్పుడు పిల్లలు అలా లేరు. కానీ మేము ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా సూపర్ ఫన్ ఉంటుండే. ఈవెన్ అందరూ మమ్మీ వాళ్ళకి వాళ్ళకి కూడా బొట్టు చాలా పెద్ద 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 పెద్దగా పెడుతుండే అసలు. అమ్మో, ఏంటది అట్లా ఎందుకు పెట్టుకుంటున్నారు అని అంటే, ఏమో ఇంకా వాళ్ళ ఫన్ వాళ్ళదే కదా. అండ్ సిటీలో దేవుణ్ణి ఎలా పంపిస్తారో మీ అందరికీ తెలుసు. బట్ ఊర్లో ఎలా అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో నుంచి అయినా మంగళహారతి తీసుకొస్తారు. అట్లీస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ అయినా మంగళహారతితోని దేవుడు వెళ్ళే వరకు, అంటే ఊరు నుంచి ఇంకెళ్తున్నాడు అనే వరకు మంగళహారతి తీసుకొని ఆ ఊరంతా తిరుగుతారనమాట. అంటే ఊరేగింపులాగా దేవుణ్ణి ఊరంతా తిప్పేసి అప్పుడు వెళ్ళే ముందు వరకు మంగళహారతితోనే వెళ్తారు. అండ్ ఇక్కడ పక్కన గల్లీ వాళ్ళు వచ్చి వీళ్ళందరికీ కలర్స్ పూస్తున్నారు. అమ్మో అసలు నాకైతే ఇదేం అర్థం కాలేదు, చాలా ఫన్ ఉండే. బట్ ఏ ఊర్లో అయినా ఎక్కువ హడావిడి బాయ్స్ ఉంటుంది. ఈవెన్ హైదరాబాద్లో కూడా ఎక్కువ బాయ్స్ ఉంటారు, అంటే వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు కంపేర్ టు గర్ల్స్. బట్ ఇక్కడైతే మా డాడీ వాళ్ళు ఎప్పుడు వీళ్ళకే ఎక్కువ ప్రియారిటీ. ఈవెన్ దసరా టైంలో కూడా వీళ్ళతోనే ఎక్కువ, వీళ్ళదే ఉంటుంది తప్ప వాళ్ళు ఏం ఎంజాయ్ చేయరు. I don't know, అంటే వాళ్ళకి ఇష్టం లేకనో ఏమో తెలియదు కానీ ఎక్కువ అంటే లైక్ మా పెద్దమ్మ, పిన్ని, వీళ్ళ వదిన వాళ్ళు వీళ్ళందరూ ఎక్కువ డ్యాన్సెస్ ఇవన్నీ చేస్తారనమాట. సో యాక్చువల్గా డాడీకి ఇచ్చిన క్యాప్చర్ చేయమని, ఇంకా వీళ్ళందరినీ లైక్ మా బావలు, వీళ్ళ అన్నయ్యలు అందరినీ లైక్ క్యాప్చర్ చేస్తున్నాడు డాడీ, మా మామయ్యలు. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్లో ఇంకా దేవుడు వెళ్తాడు అనగా ఇంకా మీరేనా డ్యాన్స్ చేసేది, మేము చేయొద్దా అనేసి వీళ్ళు లాస్ట్లో ఇంకా ఇక ఇప్పుడు వెళ్ళిపోతాడు అనే టైంలో వీళ్ళందరూ డ్యాన్స్ చేసినారు. అండ్ మా డాడీ కూడా చేస్తాడు డ్యాన్స్, నాకు మంచిగా అనిపించింది. అంటే అసలు మా డాడీ ఎక్కువ చేయడు, బట్ అప్పుడప్పుడు చేస్తాడు కానీ ఓకే మంచిగా చేస్తాడు చేయమంటే, మంచిగా అనిపించింది. ఊర్లో అయితే ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అండ్ చాలా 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 బాగా అనిపించింది. అండ్ నాకు ఊర్లో ఏదైనా అయినప్పుడు అటెండ్ అవుతే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి అన్నీ అటెండ్ అవ్వడం పాసిబుల్ అవ్వదు. కొన్ని కొన్నిసార్లు అయితే మెయిన్ అకేషన్స్ కూడా అటెండ్ అవ్వని పొజిషన్లో ఉంటా.
బట్ స్టిల్ నాకు ఎప్పుడు అవైలబుల్ ఉన్నా, ఎప్పుడు ఫ్రీ ఉన్నా కూడా నేను ఎవ్రీ ఈవెంట్ అటెండ్ అవ్వడానికే ట్రై చేస్తా. సో మా ఊర్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు nimarjanam. అండ్ మీ ఊర్లో కూడా ఇంతేనా? మీరు కూడా ఇలాగే సెలే సెలబ్రేట్ చేసుకుంటారు? యాక్చువల్గా కొంత కొంతమందికి కొంచెం డిచ్ అయింది, బట్ <laughs> ఆ డిచ్లోనే ఎగురుతున్నారు అనమాట. బట్ స్టిల్ ఫన్ ఉండే. సో ఇది మా nimarjanam. See you in the next video. Bye.